కొన్ని లక్షల మంది వానరములు. ఇన్నాళ్లు మనతో కలిసి తిరిగిన వాడు ఇంతటి మహావీర్యవంతుడు, ఇంతటి తేజోవంతుడు, మహానుభావుడు పర్వతాకారంతో బయలుదేరబోతున్నాడని, స్వామి హనుమా నీ వల్లనే మా ప్రాణములు నిలబడాలని అందరూ రెండు చేతులిచ్చి అంజలి ఘటించి నమస్కరిస్తున్నారు. వాళ్ళ వంక చూశారు, ప్రతిజ్ఞ చేస్తున్నారు. యథా ఇదిగో బయలుదేరుతున్నాను, నేను బయలుదేరేటప్పుడు ఎలా బయలుదేరతాను? యథారాఘవ నిర్ముక్త శరస్య సన విక్రమ, సమస్త భూతములు ఆశ్చర్యపడిపోయి చారణలు కూడా నిలబడిపోయేటట్టుగా బయలుదేరడానికి సిద్ధపడుతున్నటువంటి హనుమ ఇంతటి శక్తివంతులై కూడా ఎంత వినయంతో మాట్లాడతారంటే, ఆ వినయం అంటే హనుమకే చెల్లింది, శంకరులకే చెల్లింది. పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో అంటారు మహానుభావుడు శంకర భగవత్పాదులు శివానంద లహరిలో. అలా ఆయన రామచంద్రమూర్తి తన ఎడంచేత్తో బంగారు కోదండాన్ని పట్టుకుని ఆ వింటినారి ఆకర్ ఆకర్ణాంతము సారించి తన వెనకాతల భుజానికి కట్టబడినటువంటి ఆ అమ్ముల పొదిలోంచి బాణాన్ని తీసి వింటినారికి సారించి ఆకర్ణాంతము లాగి విడిచిపెట్టబడినటువంటి బాణము ఎదురుగుండా ఉన్నటువంటి లక్ష్యం మీదకి వెళ్లి కొట్టి తప్ప వెనక్కొచ్చి ఎలా చేరదో అలా రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము నా ఎందు ఉన్న కారణం చేత రాముని చేత విడవబడినటువంటి బాణం లక్ష్యం మీదకి వెళ్లి పడడం వినా మధ్యలో ఎలా ఆగదో అలా ఆగకుండా వెళ్ళడానికి సిద్ధపడుతున్నాను. ఇది నా బలం కాదు, రామచంద్రమూర్తి బలం అన్నారు. యథారాఘ ఒకవేళ నేను లంకాపట్టణానికి వెళ్లి లంకాపట్టణాన్నంతటినీ శోధించినప్పుడు నాకు సీతమ్మ తల్లి యొక్క జాడ కనబడకపోతే అక్కడ ఆగుతానని అనుకోకండి, అక్కడి నుంచి స్వర్గలోకానికి పెడతాను, స్వర్గలోకం అంతా వెతికేస్తాను. ఒకవేళ అక్కడ కూడా నాకు సీతమ్మ తల్లి కనపడకపోతే అక్కడి నుంచి మళ్ళీ కాంచన లంకాపట్టణానికి వెళ్లి పది తలలు కలిగినటువంటి పురుగు నాకు ఆ రావణాసురుడు, ఆ రావణాసురుణ్ణి బంధించి తీసుకొచ్చి ప్రస్రవణ పర్వత శిఖరము మీద కూర్చున్నటువంటి రామచంద్రమూర్తి యొక్క పాదార విందముల యందు తోసి ఆయన చెప్పమని గద్దిస్తే రావణాసురుని చేత నిజం చెప్పిస్తాను తప్ప విడిచిపెట్టనని ధృతి అంటారు. పట్టుదల, నేను సాధిస్తాను కార్యమనేటటువంటి ధైర్యంతో ఎగరడానికి సిద్ధపడుతున్నారు. ఒక్క సుపర్ణ